ముందుగా మా సినిమా కోసం ఒక చైల్డ్ ఆర్టిస్ట్ కావాలని అనౌన్స్ చేశాం కదండి. అనౌన్స్ చేసినందుకు చాలా మంది వచ్చారు. ఈ వేలాది మందికి స్వాగతం. ఇప్పుడు నేను దీంట్లోంచి ఒక మంచి చైల్డ్ ఆర్టిస్ట్ని సెలెక్ట్ చేస్తాను. మీ అందరిలోంచి ఒక్కొక్కరు వచ్చి మీ టాలెంట్ని ప్రదర్శించండి. అందరిలోంచి ఒకరిని సెలెక్ట్ చేయడానికి లచ్చమామ గారు వెరీ గుడ్ డైరెక్టర్, వేలాది సినిమాలు తీసి లక్షలాది హిట్స్ కొట్టిన డైరెక్టర్ మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు. ఇప్పుడు ఆమె వస్తున్నారు. లచ్చమామ గారు క్లాప్స్ కొట్టండి.
వెళ్ళిపో. I'm very busy, no go go.
ఎవరినైనా సెలెక్ట్ చేసావా?
Get off.
లేదు మేడం, వీళ్ళ గొప్ప టాలెంట్ చూసి నాకు భయం వేస్తుంది మేడం, మీరే సెలెక్ట్ చేయండి.
ఓకే.
బాబు, లచ్చమాంబ మేడం గారు వచ్చారు కదా, మీకు ఇష్టం వచ్చిన సాంగ్ కానీ పాట కానీ డ్యాన్స్ కానీ ఏదైనా మీకు ఏది వస్తే అది మేడం ముందు ప్రదర్శించండి. మీ అందరిలో ఒక మంచి విద్యార్థిని మేడం సెలెక్ట్ చేస్తారు.
ఫస్ట్ ఎవరమ్మా?
హర్షవర్ధన్ మేడం. హర్షవర్ధన్ లే, నీ టాలెంట్ ఏంటో మేడం ముందు ప్రదర్శించు.
నమస్తే
మేడం, నాకు తెలుగు పద్యాలు చాలా వచ్చు. నాకు తెలుగు పద్యాలు అంటే చాలా ఇష్టం. నాకు గుర్తుంటాయి. నేను చెప్తాను. ఏం చెప్తా? ఉప్పు పక్కు రంగు,
లేదు పప్పు,
పప్పులోన నీళ్ళు,
నీళ్ళు ఉంది పాలు,
ఆపరా నువ్వు,
ఆపను నేను.
చెంబులో పాలు, ఎవరికి తెలియదో వాళ్ళకే తెలుసు, అయినా కానీ ఉప్పు పక్కు రంగే.
ఇంకా చాలరా నాయన, తెలుగును కూలి చేసేస్తున్నావు. కూర్చో. నెక్స్ట్ ఎవరమ్మా?
నెక్స్ట్ మణిదీప్ మేడం. మణిదీప్ తన టాలెంట్ ప్రదర్శించడానికి వస్తున్నారు.
నేను ఇది డైలాగ్ చెప్తాను మేడం.
చెప్పు నాన్న, నీకే డైలాగ్?
నాన్న పంది, నాన్న సింహమే గుంపులుగా వస్తాయి, పంది సింగిల్గా వస్తుంది.
కడుపులో తిప్పుతుంది. ఓకే, కడుపులో తిప్పుతుంది డైలాగ్ నాకు. కూర్చో. నెక్స్ట్ తమ టాలెంట్ ని ప్రదర్శించడానికి మనోజ్ వస్తున్నాడు. చెప్పు, నీకు టాలెంట్ ఏమొస్తే అది ప్రదర్శించు మేడం ముందర.
నాకు పద్యం వచ్చు.
నీకు పాట పాడడం వచ్చా? డాన్స్ చేయడం?
డైలాగ్ వస్తా.
చెప్పు, డైలాగ్ చెప్పేసి డైలాగ్ చెప్పు నాన్న. ఇంకా ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు మేడం, వాళ్ళలో ఇంకా ఎవరైనా మంచి వాళ్ళు ఉంటారేమో సెలెక్ట్ చేద్దాం మనము.
నెక్స్ట్ ఎవరమ్మా?
నెక్స్ట్ సోయబ్ మేడం. సోయబ్ రా నాన్న.
మేడం, నాకు డైలాగ్ వస్తుంది మేడం.
చెప్పు.
ఏయ్, నువ్వు ఒక్కొక్కరు పంపించానుకో, ఒక్కడు విజయ్ పంపానా నేను ఒక్కొక్క.
ఏం చెప్పావు అర్థం కాలేదు. Very good
ఇందాకెవరు స్పెషల్ స్టూడెంట్ అని చెప్పావు కదమ్మా, ఎవరమ్మా?
మేడం, స్పెషల్ స్టూడెంట్ కానీ కొంచెం ఏజ్ బార్ స్టూడెంట్ మేడం.
ఏం పర్వాలేదు.
ఓకే, పిలుస్తాను మేడం. మిస్టర్ పాండు, మిస్టర్ పాండు ఒకసారి రండి.
ఇంత లేత పిల్లోడు ఎక్కడ దొరికాడమ్మా మీకు?
మేడం ఈతను మేడం
ఉప్పు కప్పు రంగు చాలా బాగా చెప్తాను.
ఇది చెప్పు. ఇంత చిన్న పిల్లోని మన సినిమా బరాయిస్తుందా అమ్మా?
ఏం కాదులేండి మేడం, మనకు కావాల్సిన చైల్డ్ ఆర్టిస్టే కదా. ఇదిగో చైల్డ్ ఆర్టిస్ట్.
సరే.
మేడం వస్తున్నా మీ కాడికి. హలో మేడం, నేను చెప్పేస్తా, మొత్తం చదివేశాగా. ఉప్పు కప్పు రంబు నీ అక్క పోలిగానే ఉండు.
ఎవరక్కరా? నొక్క, అది నొక్క. మీ అక్క మా అక్క కాదు.
నొక్క కదా మేడం, అయితే చూడు చూడు రుచిలా పేడ వేరు.
చూడు చూడు రుచుల పేడ వేరు కాదు, అది పేడ పెండ కాదు, జాడ జాడ వేరయ్యా.
అలాగా మేడం, అయితే నెక్స్ట్ పురుగులందు పీటి పురుగులు వేరయ్యా.
పురుగులేంది, పీతి పురుగులు వేరే అయ్యింది.
అయ్యో మేడం, 20 ఏళ్ళ నుంచి ఒకటే క్లాస్ లో చదువుతున్నాడు మేడం, ఒకటో తరగతి వాడికి ఒక అవకాశం ఇద్దాం మేడం ప్లీజ్.
20 ఏళ్ళ నుంచి ఒకటో తరగతి చదువుతున్నాడు. ఇంత లేత పిల్లోడు మీకెక్కడ దొరికినాడమ్మా?
గ్యాలం వేసి వెతికాను మేడం.
ఛీ, ఏదో తగలేయండి.
లాస్ట్ లైన్ పాడమ్మా పండు.
విశ్వదాభిరామ, అబ్బా నాకు దోమ గుట్టే మామ.
1 2 3. 1 2 3. ఛీ, ఆడిషన్స్ వద్దు ఏమొద్దు, తొక్కలో ఆడిషన్స్ చేయడం.